Tollywood ప్రముఖ నిర్మాత అనిల్ సుంకర తాను నిర్మించిన భోళా శంకర్ చిత్రం పరాజయం గురించి మరియు దాని వెనుక ఉన్న రాజకీయాల గురించి ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. చిరంజీవిని టార్గెట్ చేస్తూ చిత్రంపై నెగటివిటీని క్రియేట్ చేశారని ఆయన ఆరోపించారు. Tollywood ప్రముఖ నిర్మాతల్లో అనిల్ సుంకర ఒకరు. ఆయన ఏకే ఎంటర్టైన్మెంట్స్, పద్నాలుగు రీల్స్ బ్యానర్స్ పై అనేక చిత్రాలు నిర్మించారు. దూకుడు, లెజెండ్, కృష్ణగాడి వీర ప్రేమ గాథ, సరిలేరు నీకెవ్వరు లాంటి విజయవంతమైన చిత్రాలని ఆయన నిర్మించారు. కానీ హిట్స్ కంటే అనిల్ సుంకర కెరీర్లో ఫ్లాప్ చిత్రాలే ఎక్కువగా ఉన్నాయి. అమెరికాలో వ్యాపారాల్లో రాణిస్తున్న అనిల్ సుంకర సినిమాపై మక్కువతో నిర్మాతగా మారారు. ఆయన సినిమాల్లో చాలా డబ్బు నష్టపోయారు అనే ప్రచారం ఉంది. దీని గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అనిల్ సుంకర ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఆయన చివరగా నిర్మించిన ఏజెంట్, భోళా శంకర్ చిత్రాల పరాజయం గురించి వివరించారు. నేను నిర్మించిన చిత్రాలు హిట్ అండ్ ఫ్లాప్తో లాభ నష్టాలు బ్యాలెన్స్ అవుతూ వచ్చాయి. కానీ ఏజెంట్, భోళా శంకర్ రెండు బ్యాక్ టు బ్యాక్ ఫెయిల్యూర్స్ వల్ల పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. దీనిని బేస్ చేసుకుని కొందరు పూర్తిగా అవాస్తవమైన రూమర్స్ క్రియేట్ చేశారు. భోళాశంకర్ ఫ్లాప్ తర్వాత తాను ఇల్లు అమ్ముకున్నానని, ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్లానని ప్రచారం చేశారు. కానీ ఆ రూమర్స్ పూర్తిగా అవాస్తవం. భోళాశంకర్ తర్వాత నష్టాలు వచ్చిన మాట వాస్తవమే కానీ ఇల్లు అమ్ముకునే స్థితికి దిగజారలేదు. మూడు రోజులు ఫోన్ పక్కన పెట్టేశాను. రిలాక్స్ అవ్వడం కోసమే అలా చేశా. ఈ లోపు నా గురించి ఏవేవో రూమర్స్ సోషల్ మీడియాలో వచ్చాయి. భోళా శంకర్ ఫ్లాప్ కావడంతో మెగాస్టార్ చిరంజీవి చాలా హెల్ప్ చేశారు. వాస్తవానికి భోళా శంకర్ చిత్రానికి అంత నెగిటివిటీ రావడం వెనుక రాజకీయాలు కూడా ఉన్నాయి. కొన్ని పొలిటికల్ వర్గాలు చిరంజీవి గారిని టార్గెట్ చేసే క్రమంలో భోళా శంకర్ చిత్రంపై పూర్తి నెగిటివిటీ క్రియేట్ చేశారు. వాళ్లు ఎవరో అందరికీ తెలుసు. ఇప్పుడు వాళ్లు జైల్లో ఉన్నారు అంటూ అనిల్ సుంకర సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక ఏజెంట్ మూవీ విషయానికి వస్తే ఆ సినిమా రిజల్ట్ నేను ముందుగా ఊహించిందే. ఈ మూవీలో ఏదో తేడా జరుగుతోంది అనిపించింది. మంచి కంటెంట్ లేనప్పుడు ఎన్ని ఆశలు పెట్టుకున్నా అద్భుతాలు జరగవు అని అనిల్ సుంకర అన్నారు. ఆ చిత్రానికి కూడా బాగా నష్టపోయాను. కానీ అఖిల్ ఆ మూవీకి ఎలాంటి రెమ్యునరేషన్ తీసుకోలేదని అనిల్ సుంకర అన్నారు. చివరగా, అనిల్ సుంకర తన సినిమా అనుభవాలను, ముఖ్యంగా భోళా శంకర్ చిత్రం పరాజయం వెనుక ఉన్న రాజకీయాలను వెల్లడించారు. ఈ సంఘటన Tollywood లో చర్చనీయాంశంగా మారింది.